నెయ్యి వేసుకుని ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తినాలనిపిస్తూ ఉంటుందండి, బాగా తినాలనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు నాకు ఎక్కువగా స్వీట్ తినాలని అనిపిస్తుంది అనమాట. అందుకని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. అలాగే ఇదిగోండి బాదాం, అలాగే కొంచెం కిస్మిస్, ఇవి నేతిలో వేయించుకుని పక్కకి తీసేద్దాం. దీనికి కావాల్సినవి చాలా తక్కువ పదార్థాలతో చేసుకోవచ్చండి. ఇంగ్రీడియంట్స్ అనేవి పెద్ద ఎక్కువేమి ఉండవు. ఈ బాదాన్ని బదులు మీరు జీడిపప్పు వేసుకోవచ్చు, రెండు కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు బాదాం పప్పు కూడా వేసుకోవచ్చు, పుచ్చపప్పు కూడా వేసుకోవచ్చు. మీకు రుచికి తగ్గట్టుగా మీరు ఏది వేసుకుంటే బాగుంటుంది అనుకుంటారో, తినాలనిపిస్తుందో అది వేసుకుని వేయించుకోవచ్చు. చక్కగా ఇలా వేగిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకుందాం.